పోచంపల్లి సార్, మన దగ్గర లేదని చెప్పి వాళ్ళు బార్డర్స్.
ఇప్పుడు ఏమాత్రం గిట్టుబాటు అవుతోంది మీకు? మీ ఇంట్లో అందరూ పనులు చేస్తున్నారు కదా,
అందరూ చేస్తారు సార్. అమ్మా నాన్న అందరూ మగ్గునేస్తారు.
ముడి సరుకులకు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది
నెలకు ఒక ఫిఫ్టీ థౌజండ్ అందరూ చేయగలరు.
నెల? ఎంతమంది?
నలుగురు సార్.
ఒక్కొక్కరు పది వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నారు మీరు.
ఇవన్నీ మన మగ్గాల మీద వేయించారు సార్. ప్లేన్ ఉంటే, ఆల్ ఓవర్ ఉంటే, కొంచెం ఏజ్ అయితే ఇట్లా చిన్న చిన్న బాటిల్స్ నేస్తారు సార్. కొంచెం తక్కువ ఏజ్ అయితే ఫుల్ ఆల్ ఓవర్ వచ్చి నేస్తారు. ఇది కొంచెం మిషన్తో గట్టిగా తొక్కి నేయాలి.
బాగా చేస్తున్నావు, గుడ్.
Okay sir, thank you.
Fifteen thousand
ఇరవై వేలు వస్తుంది.
అంటే మొత్తం అందరూ కష్టపడితేనే సార్. సింగిల్గా ఒకళ్ళు ఇద్దరు బాగా
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్కి ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
అలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి. బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్, ఈ జామ్దని టెక్నిక్ అనేది సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. It's selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపట్టు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని అమ్మ.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది ఇది జామ్దాని కదా?
ఆ జామ్దాని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది నాలుగు వేలు అయితే అది ఇరవై వేలు సార్.
ఇది వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల వరకు అలా పడుతుంది.
ఇది నాలుగు వేలు. ఇది
ఆ కిందది
ఇదైతే పదివేల ఐదు వందలు సార్.
వీళ్ళు పదివేలు సార్.
సార్ మాధవరం సార్, మాది Madhavaram sir, Kadapa district sir.
ఎక్కడ? Madhavaram.
Kadapa district. మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టు పట్టుకు పట్టేసి తయారు చేస్తున్నాం సార్. ఇది ఇదైతే cotton plain sir.
Cotton by silk, ఆ కింద సిల్క్ బై సీకో కదా.
Cotton by silk సీకమ్మ. ఇది కాటన్ బై సిల్క్ సార్, ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
ఇవన్నీ design sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది sir.
Eight thousand four hundred sir original తయారు.
అదెంత?
ఇది two thousand five hundred sir.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
అది Thank you.
నమస్కారం.
ఏంటా
ఎక్స్
రేపల్లి కాన్స్టిట్యున్సీ సార్.
ఎక్కడ?
Sir Pochampally saris
Repalle constituency తప్పండి.
రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఏమేం చేస్తున్నారు మీరు?
sir, khaddar cotton sir.
Sir రమ్మను.
ఎంతమంది ఉన్నారు? ఎక్కడ, ఏ ఊరిది?
Cherukupalli Cherukupalli Repalle
Repalle sir, Tirupati.
Cheruvupalli.
Constituency Cherukupalli sir.
Cheruvupalli.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది white two by sixty yarn sir.